హలో, మీరు నన్ను యూట్యూబ్లో ఎలా చూస్తున్నారో నేను కూడా అల్సియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ని యూట్యూబ్లోనే చూశానండి. ఫస్ట్ చూసి అక్కడ ఎలా ఉంటుంది అని చెప్పి ఫస్ట్ వచ్చాను. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది, మీకు ముందే చెప్పేస్తారనమాట ఈవినింగా లేకపోతే మార్నింగా అని. నేను అప్పుడు ఆఫ్టర్నూన్ తీసుకున్నాను. నేను కూడా యూట్యూబ్ని ఫాలో అవుతే వచ్చాను. మీకు కూడా నమ్మకం ఉంటే ఒకవేళ పెయిన్స్ ఉంటే కనుక హ్యాపీగా రావచ్చు. నేను డాక్టర్ గారి దగ్గరికి వచ్చేసాను. మరీ మరీ అడిగాను అనమాట, అంటే మన క్లయింట్స్ కోసం మన వాళ్ళ కోసం నాకు వీడియో కావాలి అని చెప్పి డాక్టర్ పల్లవి గారు ఒప్పుకున్నారు. Hello doctor.
Hello అండి. Yeah! Please sit.
Last year నేను వచ్చాను.
అవును. మీరు వచ్చి ఆల్‌మోస్ట్ 10 మంత్స్ అయింది.
లాస్ట్ ఇయర్ కరెక్ట్గా మే 1కి వచ్చాను డాక్టర్. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గోవాకి వెళ్ళాను.
యాహ్!
సో పెయిన్ తగ్గిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఒక 10-15 డేస్ నుండి కొంచెం స్టార్ట్ అయిందనమాట. So అందుకే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం చేయాలి అని మళ్ళీ కొంచెం జాగింగ్ స్టార్ట్ చేశాను.
okay.
రన్నింగ్ అయితే చేయట్లేదు.
ఓకే.
జాగింగ్ చేసేటప్పుడు బాగానే ఉంది, కానీ 10 to 12 hours నించుంటున్నాను కదా.
అదే.
సో మళ్ళీ మీరు ఏమైనా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చెప్తారా? అసలు కండిషన్ ఎలా ఉంది తెలుసుకోవడానికి వచ్చాను.
యాహ్! మీరు చాలా లాంగ్ టైమ్ నుంచుంటున్నారంటే 10 to 12 hours అంటే చాలా ఎక్కువ సేపనమాట. ఓకే. మీకు కూడా బిజీ లైఫ్ ఉంది కదా! అందుకని ఇలా నుంచోవాల్సొస్తున్నట్టుంది. ఓకే. ఫైన్. అప్పుడు మనం ఏ స్టేజ్‌లో ఉందని యాహ్! అప్పుడు యాక్చువల్లీ మీకు అరుగుదల కన్నా ఎక్కువ కాండ్రోమలేషియా పటెల్లా అంటే ఏంటంటే మోకాళ్ళ చిప్ప వెనకాల అరుగుదల ఉంది అని రాసాము.
ఓకే,
ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒకసారి స్కాన్ చేసి చూద్దాం. అది.
అంటే వర్కౌట్స్ చేయొద్దంటారా డాక్టర్? మనం జాగింగ్ రన్నింగ్ చేయొచ్చా, లేకపోతే పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత ఆపమంటారా ఒక సర్టన్ ఏజ్ వచ్చాక?
యాహ్! నో. నో. వర్కౌట్స్ చేయండి కానీ చాలా మినిమమ్. ఇప్పుడు ఒక 15 మినిట్స్ వాకింగ్ చేసామనుకోండి. ఒక 15 మినిట్స్ జనరల్‌గా ఎక్సర్‌సైజెస్ చేసుకోవాలి. ఎక్సర్‌సైజెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మజిల్ స్ట్రాంగ్ అవ్వడం కోసం. అంతేగాని వన్స్ మోకాలు నొప్పులు మొదలైన తర్వాత చాలా ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయడం కానీ, లెగ్ ప్రెస్‌లు ఎక్కువ వెయిట్స్‌తో చేయడం కానీ అలాంటివి వద్దని చెప్తాం.
నేను వెయిట్ లిఫ్టింగ్ ఆపేసా మీరు చెప్పిన తర్వాత, ఇప్పుడు చేయట్లే, లాస్ట్ ఇయర్ వరకు చేశాను.
<laughs> ఓకే.
అయితే ఫుడ్తో కూడా మనకి పెయిన్ రిలీఫ్ అలా ఉంటుందా, ఓన్లీ ఎక్సర్సైజెస్ వల్ల అలా ఉంటుందా?
యాహ్! ఎక్సర్‌సైజెస్ అనేది మజిల్ స్ట్రాంగ్ అయ్యేలా చేస్తదండి. ఫుడ్ దేనికి అవసరం అంటే ఒక బ్యాలెన్స్డ్ డైట్, ఒక మంచి ఆహారం అన్నమాట. అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్, విటమిన్స్ అన్నీ సరిపడగా ఉండేలాంటి ఫుడ్ తీసుకోవాలి. సపోజ్ విటమిన్ డి డెఫిషియన్సీ ఉందనుకోండి, మనకి అన్ని మజిల్ పెయిన్స్ వస్తాయి. అలాగే వైటమిన్ బి12 డెఫిషియన్సీ ఉందనుకోండి, దాంతో కూడా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో, ఒక బ్యాలెన్స్డ్ డైట్, మంచి డైట్ తీసుకోవడం, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవడం వల్ల జనరల్‌గా మన హెల్త్ బావుంటుందన్నమాట.
సో ఏజ్తో సంబంధం ఉంటుందా డాక్టర్ knee పెయిన్స్ అనేది, లేకపోతే మనం రాంగ్ ట్రీట్ చేయడం వల్ల, మనం కరెక్ట్గా లైఫ్ స్టైల్ ఉండకపోవడం వల్ల ఉంటుందా?
యాహ్! 2 అండి. యాక్చువల్లీ ఇంతకు ముందు వరకు గూడా ఓల్డ్ ఏజ్‌లో వచ్చేది. ఏది అబోవ్ 60 ఇయర్స్ అలా. కానీ ఇప్పుడు మీరు చూసుంటారు మా క్లినిక్‌లో గూడా 30 ఇయర్స్‌కి, 40 ఇయర్స్‌కి గూడా చాలా మంది వస్తూ ఉంటారండి. ఎందుకు అనంటే లైఫ్ స్టైల్ చేంజెస్ బేసికల్లీ. ఒబీస్‌గా ఉండడము, లావుగా ఉండడం, మనం ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువ బరువు ఉండడము. నెక్స్ట్ ఏంటంటే అసలు మినిమమ్ ఎక్సర్‌సైజ్ కూడా ఏమీ చేయము. ఫుడ్ గూడా సరిపడగా అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది తీసుకోవట్లేదు. సో ఇలాంటి కండిషన్స్ అన్నిటి వల్ల చాలా యంగ్ ఏజ్లో వచ్చేస్తున్నారండి, బాగా అరిగిపోయి వస్తున్నారనమాట మన దగ్గరికి ఈ మధ్య. సో ఇది పై ఎముక, ఇది కింద ఎముక అండి. వీటిలో అరిగిపోతే ఎక్స్ట్రా బోన్ గ్రోత్స్ అనేవి వస్తాయి ఇలాగా. అదేమీ లేదు, ఆ రెండు బోన్స్కి మధ్యలో గ్యాప్ కూడా బాగుంది. సో స్వప్న గారు మీరు బాగా మెయింటైన్ చేశారు. నార్మల్గా వయసుతో పాటు వచ్చే అరుగుదల లేదు, కానీ మోకాళ్ళ చిప్ప వెనకాల గుజ్జు అనేది మెత్తపడింది. అదేం
ఇప్పుడు ఎక్కువగా యంగ్ స్టార్స్కి ఎక్కువ ఈ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయండి? మీరు స్టార్టింగ్లో కూడా చెప్పారు కదా 20+ వాళ్ళు కూడా వస్తున్నారని.
అవును, ఎందుకంటే మెయిన్ కారణం అయితే ఒబేసిటీ అండి. ఒబేసిటీ ఇంకా సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఉండాల్సిన వెయిట్ కన్నా ఎక్కువ ఉండడం ఒకటి. సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే అందరూ కూడా కూర్చుని చేసుకునే జాబ్సే. ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి అసలు నడిచేది ఏముంటుంది? డేలో ఒక 10-15 గంటలు వాళ్ళు కూర్చునే పని చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా సరైన ఫుడ్ తీసుకుంటారా, ఎక్సర్సైజులు చేస్తారా, వాళ్ళ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారా? మోకాళ్ళ నొప్పులనే కాదు, వాళ్ళు చేయి నొప్పులతోటి, నెక్ పెయిన్ తోటి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటారు అనమాట. సో బేసిక్గా ఏంటంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ మనం మన గురించి మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఎవ్రీ డే ఎక్సర్సైజులు చేసుకోవడం, మంచి ఫుడ్ తీసుకోవడం, అలాంటివి చేసుకుంటే ఇవన్నీ రాకుండా ఉంటాయి. అసలు ఆడవాళ్ళు ఏం చేస్తామండి, మనం ఎప్పుడు కూడా మన గురించి అసలు ఎక్కువ శ్రద్ధ తీసుకోము. ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి, వాళ్ళకి ఏం వండాలో, వాళ్ళకి ఏం చేయాలి, ఇదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం. కానీ it's time to change అండి. ఎందుకంటే మన హెల్త్ అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మన కోసం మనం ఎవ్రీడే మార్నింగ్ ఒక అరగంట, ఈవినింగ్ ఒక అరగంట టైం స్పేర్ చేసుకోవాలి. దాంట్లో 15 నిమిషాలన్నా సరే వాకింగ్ చేయాలి, 15 నిమిషాలు ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈవినింగ్ కూడా అంతే. అలా కొంచెం సేపు మన కోసం మనం టైం స్పెండ్ చేస్తే మనం స్ట్రాంగ్గా ఉంటాం. మనం స్ట్రాంగ్గా ఉంటే మన ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది.
డెఫినెట్గా అదైతే నిజం.